హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొని వచ్చాను. ఇదేంటంటే మీ వ్యక్తి పేరు ప్రకారంగా వాళ్ళు మీ గురించి ఎర్లీ మార్నింగ్ ఏం ఆలోచిస్తున్నారు, సో వాళ్ళ ఎర్లీ మార్నింగ్ థాట్స్ అనేవి చూద్దాము, కరెంట్ ఫీలింగ్స్ అనేవి చూద్దాము. సో అసలు వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారా, మీరు గుర్తున్నారా, ఒకవేళ ఆలోచిస్తే కనుక ఏం ఆలోచిస్తున్నారు, సో ఈరోజు ఎర్లీ మార్నింగ్ వాళ్ళు ఏం ఆలోచించారు మీ గురించి అనేది ఈరోజు మన రీడింగ్ అనమాట. నా రీడింగ్స్ అన్ని timeless రీడింగ్స్ అండి. మీరు ఎప్పుడు చూసినా, ఆఫ్టర్ వన్ ఇయర్ చూసినా, టూ ఇయర్స్ చూసినా కూడా మీకు రెజినేట్ అవుతాయి. నా రీడింగ్స్ అన్నీ timeless రీడింగ్స్ అనమాట. ఓకేనా? సో ఫస్ట్ పైల్ వచ్చేసి ఏ నుంచి ఎం వరకు ఉంటే కనుక మీ వ్యక్తి యొక్క పేరు, సో పైల్ నెంబర్ వన్ అనేది మీది అనమాట. అంటే ఏంటంటే A B C D E F G H I J K L M. Okay, so ఈ లెటర్స్లో మీ వ్యక్తి యొక్క లెటర్ ఉంటే కనుక ఈ పైల్ నెంబర్ వన్ అనేది మీకు వర్తిస్తుంది. పైల్ నెంబర్ టూ వచ్చేసి N O P Q R S U V W X Y Z. Okay, ఇది వచ్చేసి పైల్ నెంబర్ టూ అనమాట. సో ఇది ఇందులో గనక మీ వ్యక్తి యొక్క లెటర్ ఉంటే, పేరు ఫస్ట్ లెటర్ కనుక ఉంటే కనుక ఈ రీడింగ్ మీదండి, పైల్ నెంబర్ టూ. ఓకేనా? సో మీ వ్యక్తి యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలాగున్నాయి, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. Then నేను కొత్తగా మెంబర్షిప్ లెవెల్స్ అనేవి మార్చానండి, మీరు కొంచెం చూడండి. ఎందుకంటే చాలామంది నాకు మెసేజ్లు పెడుతున్నారు, రిక్వెస్ట్ చేస్తున్నారు. సో వాళ్ళ రిక్వెస్ట్ బట్టి నేను మెంబర్షిప్ లెవెల్స్ అనేది కొంచెం చేంజ్ చేశాను. మీరు ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ మీకు ఏమైనా ఉపయోగం అనిపిస్తే కనుక మీరు నా మెంబర్షిప్ అనేది తీసుకోవచ్చు. సో మీకు బెనిఫిట్ అనేది కూడా ఉంటుంది. ఓకేనా? So let start the reading with pile number one. So ఒకవేళ నా మెంబర్షిప్ జాయిన్ అవ్వాలంటే కనుక అక్కడ జాయిన్ బటన్ అనేది ఉంటుందండి నా యూట్యూబ్ ఛానల్ నేమ్ పక్కన, అది నొక్కితే కనుక మీరు నా మెంబర్ అవ్వచ్చు. ఓకే, చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మీ పర్సన్ యొక్క పేరును తలుచుకోండి, వాళ్ళని గుర్తు తెచ్చుకోండి, వాళ్ళు నవ్వుతూ ఉండే ముఖాన్ని గుర్తు తెచ్చుకోండి, మీరిద్దరూ గడిపిన హ్యాపీ మూమెంట్స్ అనేది గుర్తు తెచ్చుకోండి. సో వాళ్ళ ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారు అనేది చూద్దాం. ఓకే, స్పిరిట్స్ అండ్ ఏంజిల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఏంటి? Ace of Swords, Strength, King of Pentacles, Six of Pentacles, Page of Pentacles and Six of Swords. Okay, so నేను ఫస్ట్ రాసులు అనేవి చెప్తానండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి డెత్ వచ్చింది. డెత్ అంటే స్కార్పియో అనమాట. వృశ్చిక రాశి అవ్వచ్చు, సింహరాశి అవ్వచ్చు. ఈ రాశులు వెరీ ప్రామినెంట్గా ఉన్నాయి. అవి కాకుండా కూడా మనకి ఇక్కడ వృషభం, మీనం, మకరం కనిపిస్తూ ఉంది. అలాగే కుంభం, తుల, మిథునం కూడా కనిపిస్తూ ఉంది అనమాట. ఈ రాశులు మీ వ్యక్తికి సంబంధించిన రాశులు అయ్యే అవకాశం ఉంది. సరేనా? సో పొద్దున పొద్దునే అర్లీ మార్నింగ్ వాళ్ళు మీ గురించి ఏం ఆలోచించారు, అసలు ఆలోచిస్తున్నారా లేదా? ఎస్ అండి, ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ డెత్ కార్డ్ వచ్చింది. డెత్ కార్డ్ ఏంటంటే ending and new beginning, birth and rebirth అనమా rebirth అనమాట. అంటే ఏంటంటే ఈ వ్యక్తి ఏదైతే కనెక్షన్ ఎండ్ అయిపోయింది అనుకున్నారో, ఏ కనెక్షన్ అయితే ఇంకా వర్కౌట్ అవ్వదనుకున్నారో, ఏదైతే మీరు ఇంకా ఎండింగ్ అనుకున్నారో అది మళ్ళా చిగురిస్తుంది అనమాట. అంటే ఏంటంటే వాళ్ళ మా ఆలోచనలో మార్పు అనేది రావడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే మీ గురించి అనేది ఆలోచించడం అనేది స్టార్ట్ చేశారు. మోస్ట్ ప్రాబబ్లీ వీళ్ళకి మీకు మధ్య చాలా డిస్టెన్స్ రావచ్చు. అంటే ఏంటంటే కొన్ని ఇయర్స్గా మీరు మాట్లాడుకోకపోవచ్చు, లేదంటే వీళ్ళు ఆల్రెడీ మీ వైఫ్ కానీ హస్బెండ్ కానీ అయ్యి ఉండే అవకాశం ఉంది. సో ఈ వ్యక్తి ఎందుకు ఇప్పుడు ఆలోచిస్తున్నారు అంటే రీసెంట్గా వాళ్ళ ఫ్యామిలీలో ఏదో ఒక పర్సన్ డెత్ అనేది జరిగి ఉండొచ్చు, లేదంటే వాళ్ళకి ఒక పెద్ద లాస్ అనేది జరిగి ఉండొచ్చు, లేదంటే ఆల్రెడీ వాళ్ళకి ఇష్టమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హెల్త్ బాగోకపోవచ్చు. అంటే వాళ్ళ మదర్ కానీ లేదంటే మా తల్లి స్థానంలో ఉండేవారు కానీ వాళ్ళకి ఏదో ఒక హెల్త్ ఇష్యూ అనేది నాకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో దానికని ఈ వ్యక్తి చాలా ఇమోషనల్గా ఫీల్ అవుతున్నారనమాట. దానివల్ల ఏంటంటే మిమ్మల్ని మిస్ అవుతున్నారు. సో ఏంటంటే మీరు ఉంటే కనుక వాళ్ళకి మీరు ఇచ్చే ధైర్యం కానీ మీరు ఇచ్చే సపోర్ట్ కానీ అది అంతా వాళ్ళు మిస్ అవుతున్నారనమాట. సో దానివల్ల ఏంటంటే వాళ్ళ ఆలోచనలో మార్పు అనేది రాబోతుంది. వాళ్ళు ఏంటంటే ఏది జరిగినా సరే రెడీగా ఉండాలి అన్నట్టుగా వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు వాళ్ళ లైఫ్లో. అంటే అది మీ గురించనే కాదండి, అది వాళ్ళ ఏ ఏరియా ఆఫ్ the life అయితేనే కూడా వాళ్ళు ప్రిపేర్డ్గా ఉండాలి అన్నట్టుగా వాళ్ళు సిద్ధం అవుతున్నారు, సిద్ధపడుతున్నారనమాట. ఓకే, అర్లీ మార్నింగ్ వాళ్ళకి ఏం ఆలోచనలు వచ్చాయంటే ఈ కనెక్షన్ అనేది ఒక సోల్మేట్ కనెక్షన్, ఒక స్ట్రాంగ్ బాండ్ అనేది వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఓకే, సోల్మేట్ అంటే ఓన్లీ లవర్సే కాదండి, any person can be a soulmate. నేను ఆల్రెడీ ఎన్నో వీడియోస్లో చెప్పాను. సో ఈ వ్యక్తి ఏంటంటే మీకు ఇద్దరికి ఒక సోల్ కనెక్షన్, ఒక సోల్ బాండ్ ఉన్నది. మీరిద్దరూ అంటే ఒకరికొకరు కరెక్ట్గా అర్థం చేసుకోగలరు ఒకరినొకరు. సో మీరు ఇచ్చే యొక్క సపోర్టు అదంతా కూడా వాళ్ళకి ఒక సొంత ఫ్యామిలీ మెంబర్ లాగా అనిపిస్తుంది. ఆల్రెడీ మేబీ కొంతమంది నేను చెప్పినట్టుగా వైఫ్ కానీ హస్బెండ్ కానీ అయి ఉండొచ్చు. సో వీళ్ళు ఏంటంటే వాళ్ళు మీ ఉండే ఒక గుండె ధైర్యం కానీ, ఒక నర్చరింగ్ కేరింగ్ నేచర్ కానీ, ఒక సింహాన్ని కూడా మీరు మచ్చిక చేసుకోగలిగిన మీ యొక్క ఏమంటారు తెలుగులోని కెపాసిటీ కానీ ఆ కేపబిలిటీ కానీ వాళ్ళు చాలా అడ్మైర్ చేస్తున్నారనమాట. దానివల్ల ఏంటంటే ఒక న్యూ బిగినింగ్ అనేది చేయాలనుకుంటున్నారు. సో న్యూ బిగినింగ్ ఏంటి, ఇదేమీ లవ్ రొమాంటిక్ న్యూ బిగినింగ్ కాదు. వాళ్ళు క్లియర్ కట్గా ఒక అన్నీ చెప్పి, అంటే నేను ఇది, నా కండిషన్స్ ఇవి, నేను ఎంత మట్టుకి చేయగలుగుతాను అన్నట్టుగా ఇమోషనల్గా వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే సోర్స్ అనేది ఏంటంటే అవి మైండ్ని థాట్స్ని రిప్రజెంట్ చేస్తాయి. సో దానివల్ల ఏంటంటే వీళ్ళు క్లియర్గా వాళ్ళ మనసులో ఏముందో మీకు చెప్పి, ఏదైనా ఒకవేళ మీ ఇద్దరి మధ్యలో మనస్పర్ధలు ఉంటే కనుక, ఏదైనా మిస్అండర్స్టాండింగ్స్ ఉంటే కనుక అవన్నీ క్లియర్ చేసి, నేను ఇలాంటి పర్సన్ని నీకు ఇష్టమైతే కనుక నువ్వు మనం ఇద్దరం కలిసి ఒక న్యూ బిగినింగ్ అయితే చెయ్యొచ్చు, ఎందుకంటే మన ఇద్దరం కలిసి ఉంటే కనుక మన లైఫ్ అనేది బాగుంటుంది అనేసి. సపోజ్ కొంతమందికి ఆల్రెడీ ఇది డివోర్స్ వరకు వెళ్ళిపోయి ఉండొచ్చు మ్యాటరు, వైఫ్ అండ్ హస్బెండ్ అయితే కనుక. సో ఈ వ్యక్తి మళ్ళీ మీతో మాట్లాడి ఒక కండిషన్స్ పెట్టి ఒక క్లారిటీ అనేది ఇచ్చి స్టార్ట్ చేద్దామనేసి కోరుకుంటున్నారనమాట. అది వాళ్ళ అర్లీ మార్నింగ్ థాట్స్ అనమాట. సో కొంతమందికి ఈ వ్యక్తి ఒక ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ కూడా అవ్వచ్చు. ఆల్రెడీ ఈ వ్యక్తి మ్యారీడ్ పర్సన్ అయి ఉండొచ్చు, కానీ వీళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఎందుకంటే మీకు పాస్ట్లో మీ ఇద్దరికి మధ్యలో జరిగిన సంఘటనలే అవ్వచ్చు, ఆ డీప్ బాండింగే కావచ్చు, అది అంతా వాళ్ళు పదే పదే గుర్తు తెచ్చుకుంటున్నారు. కానీ వాళ్ళ ఫైనాన్షియల్ కండిషన్ అవ్వచ్చు, లేదంటే వాళ్ళ పేరు ప్రతిష్టలు అవ్వచ్చు, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అవ్వచ్చు, దానివల్ల వాళ్ళు మీ దగ్గరికి ఓపెన్గా రాలేకపోతున్నారు, వాళ్ళు మీ దగ్గరికి వచ్చి చెప్పలేకపోతున్నారు అనమాట. కాకపోతే వాళ్ళు ఏంటంటే వాళ్ళకి మనసులో ఒక రకమైన భయం కూడా ఉంది. ఏంటంటే వాళ్ళు ఇంత కష్టపడి వాళ్ళ హార్డ్ వర్క్తో ఈ స్టేజ్కి వచ్చారు, వాళ్ళు వాళ్ళ ఎంపైర్ని అనేది బిల్డ్ చేసుకున్నారు, ఒక కింగ్ లాగా ఉన్నారు ఇప్పుడు. సో అది మీతో కలవడం వల్ల లేదంటే మీతో సంబంధం పెట్టుకోవడం వల్ల అవన్నీ పోగొట్టుకోకూడదు అనే ఒక ఫీలింగ్ కూడా ఉంది. కాకపోతే ఇమోషనల్గా వాళ్ళు మీతో చాలా అటాచ్డ్ అయి ఉన్నారు. అది కాకుండా మీకు జూన్ కానీ నంబర్ సిక్స్ కానీ చాలా ఇంపార్టెంట్ అయ్యే అవకాశం ఉంది, నంబర్ ఎయిట్ కూడా. Okay, number eight number six అనేది మీకు చాలా ఇంపార్టెంట్. అది ఆగస్ట్ కానీ, ఆగస్ట్ మంత్లో ఈ వ్యక్తి యొక్క బర్త్డే అవ్వచ్చు, లేదంటే ఆగస్ట్ మంత్లో మీరిద్దరూ కలవచ్చు, ఏదైనా ఇంపార్టెంట్ ఇన్సిడెంట్ జరిగి ఉండొచ్చు, లేదంటే జూన్ మంత్ సిక్స్ నెంబర్ కూడా మీకు ఇంపార్టెంట్ అనమాట. సో ఈ ఈ వ్యక్తి ఏంటంటే మళ్ళీ ఒక నిదానంగా ఒక స్టెప్ తీసుకుందాము, ఓకే, మీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ చేయాలనుకుంటున్నారు, ఒక బ్యాలెన్స్ అనేది కోరుకుంటున్నారు. ఈ వ్యక్తి మీతోని ఒక రొమాంటిక్ బిహేవియర్, రొమాంటిక్ ఫీలింగ్స్ అలాంటివి కాదు, కానీ మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలనేది మాత్రం వాళ్ళు కోరుకుంటున్నారండి. వాళ్ళకేమి మ్యారేజ్ చేసేసుకోవాలి, మీతో రొమాంటిక్ రిలేషన్షిప్ పెట్టుకోవాలని అది అలాంటి ఆలోచన కంటే కూడా మీతో ఒక ఫ్రెండ్షిప్, మీతో ఒక ఇన్వెస్ట్మెంట్ లాగా, అంటే ఏంటంటే మీతో ఒక ఎమోషనల్ ఇన్వెస్ట్మెంట్ అంటారు చూసారా, సో ఆ విధంగా మీతో కలిసి ఉండాలి, మిమ్మల్ని ఎటైనా అలా దూరంగా తీసుకువెళ్ళాలి, ఒక అంటే ఏవైతే ఇక్కడ గొడవలు ప్రాబ్లమ్స్ ఉన్నాయో మిమ్మల్ని దూరంగా తీసుకొని వెళ్ళాలి. సపోజ్ ఇది ఒకవేళ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే కనుక మిమ్మల్ని వాళ్ళ ప్లేస్కి తీసుకువెళ్ళాలి, ఇక్కడ ఉండే ప్రాబ్లమ్స్ లేకపోతే గొడవలు ఇవన్నీ కూడా వదిలేసి దూరంగా వెళ్ళాలి. ఒకవేళ ఆల్రెడీ మీరు సింగిల్ పేరెంట్ అయి ఉంటే కనుక మిమ్మల్ని మీ చైల్డ్ని కూడా వాళ్ళు ఆదరించడానికి రెడీగా ఉన్నారు. కానీ ఇక్కడైతే నాకు ఎటువంటి మ్యారేజ్ కానీ రొమాంటిక్ కనెక్షన్ కానీ నాకు కనిపించట్లేదు. As a friend, as a well wisher, చాలా యాజ్ ఎ ఫ్యామిలీ మెంబర్ అనుకోండి, వాళ్ళకి మీతో ఉండాలని చెప్పేసి ఆ ఫీలింగ్ అనేది ఉందన్నమాట. ఈరోజు అర్లీ మార్నింగ్ అదే ఆలోచించారు. ఇంకా చూద్దాము. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే వ్యక్తి వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు, సారీ వాళ్ళ గురించి అర్లీ మార్నింగ్ ఏం ఆలోచి ఏం ఆలోచించారు, వాళ్ళ కరెంట్ థాట్స్ ఏంటి, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, మాకు దయచేసి ఒక క్లారిటీ ఇవ్వండి. డెత్ మళ్ళా వచ్చింది. వృశ్చిక రాశి అనేది వెరీ ప్రామినెంట్గా ఉందండి. Okay, five of swords, three of cups, four of wands, four of cups, four కూడా వెరీ ప్రామినెంట్గా ఉందండి. Seven of wands, bottom of the deck వచ్చేసి టెన్ ఆఫ్ సోర్డ్స్. అంటే ఖచ్చితంగా ఈ కనెక్షన్ అనేది ఎండ్ అయిపోయిందండి. ఒకవేళ మీరు డివోర్స్ అనేది తీసేసుకున్నారా, మీరిద్దరూ విడిపోయారా, ఈ కనెక్షన్ అయితే ఎండ్ అయిపోయింది యాక్చువల్లీ. కానీ అది మళ్ళీ ఒక రీబర్త్ అనేది తీసుకుంటుంది. ఓకే, సో అంటే ఏంటంటే మీ వ్యక్తి మనసులోని ఒక డిఫరెంట్ మార్పు అనేది రాబోతుంది, ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది రాబోతుంది అనమాట. వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని ఇంతవరకు ఒక విధంగా చూశారు, ఇప్పుడు ఇంకో విధంగా చూస్తున్నారనమాట. సో దానివల్ల ఏంటంటే మీ గురించిన వాళ్ళ ఆలోచనలు అనేవి మారుతున్నాయి. అది కాకుండా మీ ఇద్దరి మధ్యలో ఏదైతే గొడవలు అయినాయో, వాళ్ళకి ఏదైతే విక్టరీ అనేది వచ్చిందో, సో దాన్ని వాళ్ళు ఎంటీ విక్టరీగా ఫీల్ అవుతున్నారు. అంటే ఏంటంటే నేను గెలిచాను ఈ పోరాటంలో, నేను గెలిచాను, సపోజ్ డివోర్స్ అయితేనే కూడా నేను గెలిచాను, డివోర్స్ వచ్చింది, కానీ దానివల్ల ఉపయోగం ఏముంది, I lost నా బ్యూటిఫుల్ కంపానియన్ని నేను మిస్ అవుతున్నాను, అనేసి ఇప్పుడు రిగ్రెట్ అవుతున్నారు. ఒక బాధ, ఒక రిగ్రెట్ అనేది కనిపిస్తూ ఉంది. ప్లస్ మళ్ళీ వాళ్ళు పదే పదే మాటి మాటికి పా పాస్ట్లో జరిగిన సెలబ్రేషన్స్, పార్టీసు, మీరు ఎంజాయ్మెంట్ చేసిన విషయము ఇవన్నీ గుర్తొస్తున్నాయి. కొంతమందికి ఏంటంటే మీరు పాస్ట్లో నేను నాకు పదే పదే అదే వస్తుంది, married person, marriage, engagement, reunion ఇవన్నీ కనిపిస్తున్నాయి. సో వాళ్ళు ఏంటంటే అవన్నీ గుర్తు తెచ్చుకుంటున్నారు, పాస్ట్లో జరిగిన విషయాలన్నీ గుర్తు తెచ్చుకుని బాధపడుతున్నారు. వాళ్ళు రిగ్రెట్, వాళ్ళు ఎందుకు అలా బిహేవ్ చేశారు అనే విషయం మీద కూడా చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. కాకపోతే రీయూనియన్ అనేది కోరుకుంటున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీరు గుర్తొచ్చి వాళ్ళు ఒంటరిగా కూర్చొని మిమ్మల్ని ప పదే పదే మీ గురించి ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ ఏప్రిల్ నంబర్ ఫోర్ అనేది చాలా ఇంపార్టెంట్గా కనిపిస్తూ ఉందండి. సో ఈ వ్యక్తి ఏంటంటే తను చేసిన పనులకి ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. కానీ ఫీల్ అయితే కూడా ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే వీళ్ళు మేబీ మూవ్ ఆన్ అయిపోయారా, లేదంటే వేరే మ్యారేజ్ చేసుకున్నారా, లేదంటే ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైరా. సో దానివల్ల వాళ్ళు ముందుకు రాలేకపోతున్నారు. సో ఈ ఈ సిట్యువేషన్స్లో మీకు ఏది సెట్ అవుతుందో అది మాత్రమే తీసుకోండి. సో నేను ఇది చూసే వాళ్ళందరూ మ్యారీడ్ అని చెప్పను, వాళ్ళందరూ డివోర్స్డ్ అని చెప్పను, లేదంటే వాళ్ళందరూ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అని చెప్పను. ఈ విధమైన మూడు సినారియోస్ నాకు కనిపించాయి, అది మాత్రం మీకు చెప్తున్నాను, ఓకేనా? సో ఏంటంటే వీళ్ళు సెల్ఫ్ డిఫెన్స్లో ఉన్నారనమాట. అంటే ఏంటంటే ఈ కనెక్షన్ కోసం నిలబడదాము, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. అంటే వాళ్ళు తప్పు చేశారని వాళ్ళకి తెలిస్తేను కూడా వాళ్ళ తప్పును ఒప్పుకునే పరిస్థితిలో అయితే లేరు, ఓకేనా? ఓపెన్గా ఒప్పుకొని సారీ చెప్పి అలాంటి పనులు అయితే చేసే పరిస్థితుల్లో లేరు. కానీ ఈ కనెక్షన్ కోసం నిలబడతారు, మీ దగ్గరికి మళ్ళీ తిరిగి వస్తారు, వచ్చి మాట్లాడి ఒక clear cut communication as a friend కానీ, యాజ్ ఎ వెల్విషర్ కానీ, యాజ్ ఎ ఫ్యామిలీ మెంబర్ కానీ నువ్వు నా లైఫ్లో ఉండాలి అని కోరుకునే అవకాశం అయితే ఉంది. సో దానికని వాళ్ళు మెల్లమెల్లగా ఒక స్టెప్స్ అయితే వేస్తున్నారు, మీ వైపుకు రావటానికి అనేసి ఆలోచిస్తున్నారు. ఒక ఏమంటారంటే ఒక ప్రపోజల్ అయితే ఇస్తారు, ఒక చిన్న స్లైట్ కమిట్మెంట్ అయితే ఇస్తారు. నేను నీతోనే ఉంటాను, నిన్ను వదలను, లైఫ్ లాంగ్ నిన్ను చూసుకుంటాను అనే పద్ధతిలో వాళ్ళు చెప్పే అవకాశం ఉంది. కానీ వాళ్ళు వచ్చిన పద్ధతి కొంచెం కేర్లెస్గా అనిపించవచ్చు మీకు. సో దానికి వాళ్ళకు కూడా భయం ఉందన్నమాట. నేను మళ్ళీ వెనక్కి వెళ్తున్నానంటే ఎలా ఉంటుంది పరిస్థితి, ఒకవేళ నిజంగానే నేను ఆ వ్యక్తికి గనక ప్రపోజ్ చేస్తే గనక ఎలా ఉంటుంది అంటే, ప్రపోజల్ అంటే ఇది లవ్ ప్రపోజల్ అంటలేదండి, మేబీ పాస్ట్లో మీ ఇద్దరి మధ్య లవ్ ఉండొచ్చు, కానీ ప్రస్తుతానికి వాళ్ళ లవ్ కన్నా ఎక్కువ మిమ్మల్ని వాళ్ళ లైఫ్లో ఉంచాలి అనేది మాత్రమే వాళ్ళ కోరిక అనమాట. ఓకే, సో వాళ్ళు ఈ విధంగా ఫీల్ అవుతున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు. మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని ఎలా మాట్లాడాలి, ఎలా కన్విన్స్ చేయాలి, అటు వాళ్ళ గౌరవము పోకుండా మీ మనసు నొప్పి పడకుండా ఎలా మాట్లాడాలి అనేది వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. ఓకే, సో ఇదండి పైల్ నెంబర్ వన్, మీ పర్సన్ యొక్క early morning thoughts for you.
ఒకవేళ మీకు రెజనేట్ అయిందా, రెజనేట్ అయితే కనుక ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, అలాగే ఎప్పుడు కూడా ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా మీకు రీడింగ్స్ అనేవి రెజనేట్ అవుతాయి. Okay, so now let's move to pile number two. ఒకవేళ మీ పర్సన్ యొక్క నేమ్ ఇనిషియల్ ఎన్ నుంచి జెడ్ వరకు ఆ మధ్యలో ఉంటే కనుక అప్పుడు ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. Okay, N O P Q R S T U V W X Y Z. I think ఇంట్రడక్షన్లో tea మర్చిపోయాను నేను, సో టీ కూడా అండి. ఓకే, ఈ లెటర్స్ కానీ మీ వ్యక్తి పేరులో ఉంటే కనుక ఈ రీడింగ్ మీకోసం. So let us start the reading. వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారు మీ గురించి? అర్లీ మార్నింగ్ వాళ్ళు మీ గురించి అసలు ఆలోచించారా? ఏం ఆలోచించారు? వాళ్ళు మీ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు? వాళ్ళ అర్లీ మార్నింగ్ థాట్స్ ఏంటి? వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్, క్లారిటీ ఇవ్వండి. వాళ్ళ అర్లీ మార్నింగ్ థాట్స్ ఏంటి? Six of Pentacles, Three of Swords, Eight of Cups, Queen of Pentacles, the Star, Seven of Cups, Page of Wands. Okay, so ఇక్కడ ఏవి పెద్దగా మేజర్ ఆర్కానాస్ అనేవి లేదు, ఒక స్టార్ తప్పనించి. సో వీళ్ళు కుంభరాశి అయ్యే అవకాశం ఉందండి. వెరీ స్ట్రాంగ్ కుంభరాశి ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అలాగే ఇక్కడ క్యాన్సర్, స్కార్పియో, పైసిస్ కూడా అయ్యుండొచ్చు. కర్కాటక రాశి, మీనరాశి, వృశ్చిక రాశి అయ్యే అవకాశం ఉంది. అవి స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయి నాకు. సో వీళ్ళ అర్లీ మార్నింగ్ థాట్స్ ఏంటి? సో వీళ్ళు ఏదో ఒక ఛాలెంజ్ లాగా ఈ కనెక్షన్ అనేది తీసుకున్నారు. ఎలాగైనా సరే ఈ కనెక్షన్ ముందుకు తీసుకువెళ్ళాలి అనే ఒక పట్టుదల, ఛాలెంజ్ అనేది కనిపిస్తూ ఉంది. కాకపోతే ఈ వ్యక్తి చాలా ఇమ్మెచ్యూర్డ్ పర్సన్, మీకన్నా చిన్నవారు అయ్యే అవకాశం ఉంది. మెచ్యూరిటీ లెవెల్స్ చాలా తక్కువ. వీళ్ళకి ఏంటంటే మీరు ఒక్కరే కాదు, రకరకాల వాళ్ళతో వాళ్ళకి ఫ్రెండ్షిప్ అనేది ఉంది. అది నేను రిలేషన్షిప్ అన్నాను. ఇక్కడ థర్డ్ పార్టీ కూడా నాకు క్లియర్గా కనిపిస్తూ ఉంది. వాళ్ళు ఆల్రెడీ మ్యారీడ్ అయ్యే అవకాశం ఉంది. సో దానివల్ల ఏంటంటే వీళ్ళు అర్లియర్ వాకవే చేసేస్తారనమాట. ఓకే, సో వాళ్ళకి ఏంటంటే లేదంటే ఇప్పుడు వాళ్ళు ప్రస్తుతానికి మీతో మాటలు లేకుండా వాకవే చేసి ఆల్రెడీ వెళ్ళిపోయారు. మీ ఇద్దరికి మాటలు లేవు, నో కమ్యూనికేషను, నో కాంటాక్ట్. So వాళ్ళు ఏంటంటే దానివల్ల మీ గురించి ఆలోచించినప్పుడు అలా చాలా పెయిన్ఫుల్గా ఆలోచిస్తున్నారు. అంటే పెయిన్ అనిపిస్తూ ఉంది, థర్డ్ పార్టీ వల్ల హార్ట్ బ్రేక్ అనిపిస్తూ ఉంది. ప్లస్ ఏంటంటే మీరు వాళ్ళని సడన్గా వదిలేసి వెళ్ళిపోయినట్టుగా వాళ్ళు ఫీల్ ఫీల్ అవుతున్నారు. ఒక బిట్రేయల్ అనొచ్చు, హార్ట్ బ్రేక్ అనొచ్చు. సో వాళ్ళు ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా మీరు వాళ్ళని వదిలేసి వెళ్ళిపోయిన ఎనర్జీ అయితే నాకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. కాకపోతే ఏంటంటే వాళ్ళకి మీతో ఒక మళ్ళీ పాస్ట్లో లాగా ఈక్వల్ గివ్ అండ్ టేక్ చేయాలి, మిమ్మల్ని మళ్ళీ ఒకవేళ మీరు ఆల్రెడీ ఇది ఒక మ్యా వర్క్ రిలేటెడ్ కనెక్షన్ అయితే మిమ్మల్ని మళ్ళీ వాళ్ళు వాళ్ళ కంపెనీలో చేర్చుకోవాలి, మళ్ళీ మీరిద్దరూ ఒక దగ్గర వర్క్ చేస్తే బాగుండు, రోజువారీ కమ్యూనికేషను, రోజువారీ మాటలు ఇవన్నీ కూడా వాళ్ళు మిస్ అవుతున్నారనమాట. సో దానివల్ల ఆ బ్యాలెన్సు, ఆ రోజువారీ కమ్యూనికేషన్ అయితే బాగుండని చెప్పేసి చాలా కోరుకుంటున్నారు వాళ్ళు. కాకపోతే మీ గురించి ఆలోచించినప్పుడంతా వాళ్ళకి చాలా పెయిన్ఫుల్గా ఒక థర్డ్ పార్టీ అనిపిస్తూ ఉంది. సో ఇది రెండు పక్కలా కావచ్చండి, మీరైనా థర్డ్ పార్టీ ఉండొచ్చు, మీరైనా మ్యారీడ్ అయి ఉండొచ్చు, లేదంటే వాళ్ళైనా మ్యారీడ్ అయి ఉండొచ్చు. సో ఇదేంటంటే ఒక హార్ట్ బ్రేక్, వాకింగ్ అవే ఇట్లాంటి ఎనర్జీస్ అయితే నాకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. సో వాళ్ళు మిమ్మల్ని ఎలాగా మిమ్మల్ని ఆలోచించినప్పుడు ఎలాగ అనుకుంటున్నారంటే మీరు ఒక వెరీ గుడ్ పేరెంట్ అనుకుంటున్నారు, ఒక నర్చరింగ్ కేరింగ్ మదర్ కానీ ఫాదర్ కానీ మీరు మీరు ఫ్యామిలీని అంతా ఒక మంచి దారిలో పెట్టగలిగే ఒక ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్ అనొచ్చు. అంటే ఏంటంటే మీరు ఫైనాన్షియల్గా కూడా మీరు మీ ఫ్యామిలీని సమర్థవంతంగా రన్ చేసే ఒక మనిషి అని ఆలోచిస్తున్నారు. సో వాళ్ళు ఒక మిమ్మల్ని వైఫ్గా కానీ హస్బెండ్గా కానీ ఫీల్ అవుతున్నారు. అంటే మీరు ఒక గుడ్ పార్ట్నర్ అనేసి అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో ఇక్కడ ఎక్కువగా నాకు ఈ ఫైనాన్షియల్ మనీ రిలేటెడ్ కూడా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. సో వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, మిమ్మల్ని దూరం నుంచి చూస్తున్నారు, మీరు ఎలా అయితే ఎదుగుతున్నారు, మీకు ఎలాగైతే అందరూ అడ్మైర్ చేస్తున్నారు మిమ్మల్ని, మీకు అందరూ ఫాలోవర్స్ ఉన్నారు, ఫ్యాన్స్ ఉన్నారు. సో మీరు ఒకవేళ సోషల్ మీడియాలో స్టార్ అయి ఉండొచ్చు, లేదంటే మీకు యూట్యూబ్ ఛానల్ ఉండొచ్చు, లేదంటే Instagram లో మీరు రీల్స్ పెడుతూ ఉండొచ్చు, లేదంటే వాట్సాప్లో స్టోరీస్ డీపీస్ చేంజ్ చేస్తూ ఉండొచ్చు. సో ఇవన్నీ కూడా వాళ్ళు దూరం నుంచి అనేది అబ్జర్వ్ చేస్తున్నారు. కాకపోతే వాళ్ళు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. వాళ్ళకి ఎందుకంటే టూ మెనీ ఆపర్చునిటీస్, చాలామంది వాళ్ళ వెంట పడే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళకి ఏది సెలెక్ట్ చేసుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనేది వాళ్ళకి తెలియట్లేదు. కానీ మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు, దానిలో ఎటువంటి డౌట్ లేదు, మీ గురించి ఆలోచిస్తున్నారు. కానీ ఈ టూ మెనీ ఆప్షన్స్ వల్ల వాళ్ళకి ఏ ఆప్షన్ చూస్ చేసుకోవాలి, ఏ దారిలో వెళ్ళాలి అనేది తెలియట్లేదు. ప్లస్ అది కాకుండా ఈ పర్సన్ కెరీర్ రిలేటెడ్ చాలా మెయిన్ వాళ్ళ ఫోకస్ వచ్చి కెరీర్, మనీ పైనే ఉంది. ఆ తర్వాతే లవ్ అండ్ రిలేషన్షిప్స్ అనమాట. సో వీళ్ళకి ఏంటంటే వాళ్ళు అంటే మిమ్మల్ని కలవడం అనేది వాళ్ళలో ఉండే ఎమోషన్స్ అనేవి బయటకు తీసింది. సో దానివల్ల ఏంటంటే వీళ్ళకి ఒక డార్క్ ఎనర్జీలో ఉన్నారు, వాళ్ళకి ఎటువంటి డెసిషన్ తీసుకోవాలనేది తెలియట్లేదు, ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఒక టెంప్టేషన్ అని చెప్పచ్చు. యాక్చువల్లీ చెప్పాలంటే మీరు ఒక టెంప్టేషన్ అనమాట వాళ్ళకి. సో ఈ రిలేషన్షిప్ అనేది కరెక్ట్ ఇది కాదు. అంటే ఏంటంటే సొసైటీ పరంగా ఒప్పుకోకపోవచ్చు, ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు మ్యారీడ్ అయి ఉండొచ్చు, లేదంటే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అవ్వచ్చు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి ఇది ఒక టెంప్టేషన్ వాళ్ళ లైఫ్లో, అంతేగాని ఒక జెన్యూన్ ప్రాపర్ లవ్ అని చెప్పలేము దీన్ని. సో వాళ్ళకి ప్యాషన్ ఉంది, వాళ్ళకి మీ దగ్గరికి రావాలని ఉంది, వాళ్ళకి మీతోని మళ్ళీ ఆ ప్యాషన్ ఏదైతే ఉందో, ఎలా ఫ్లర్ట్ చేసేవారో, ఎంజాయ్ చేసేవారో అవన్నీ కూడా వాళ్ళకి మళ్ళీ వాళ్ళ లైఫ్లో కావాలి అని కోరుకుంటున్నారు. ఇంకా చూద్దాము. The Sun, King of Wands, the Magician, the Hermit. ఇప్పుడు వస్తున్నాయి అన్ని major arcanas. Okay, Five of Pentacles, the World, bottom of the deck వచ్చేసి the Star. The Star twice వచ్చిందండి. సో ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు అయ్యే అవకాశం ఉంది, లేదంటే కన్యా రాశి వాళ్ళు, ఎక్కువగా కుంభరాశి కనిపిస్తూ ఉంది, సింహరాశి, ధనుసు రాశి కూడా కనిపిస్తూ ఉంది, వృషభ రాశి, వృశ్చిక రాశి, ఇవన్నీ నాకు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట. సో ఈ వ్యక్తి ఏంటంటే చాలా మిమ్మల్ని అడ్మైర్ చేస్తున్నారు, మిమ్మల్ని దూరం నుంచి చూస్తున్నారు. మీ అందం కానీ, మీ ఆకర్షణ కానీ, లేదంటే మీరు సమర్థవంతంగా నిర్వర్తించే మీ జాబ్ కానీ, లేకపోతే బిజినెస్ కానీ, ఇవన్నీ కూడా వాళ్ళు చాలా అడ్మైర్ చేస్తున్నారు. మిమ్మల్ని తలుచుకున్నప్పుడంతా మీరు గడిపిన ఒక హ్యాపీ మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గుర్తొస్తున్నాయి. మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి ఆ హ్యాపీ మూమెంట్స్ అనేది వస్తే బాగుండు. ఏదైతే మీ ఇద్దరికి మధ్యలో హార్ట్ బ్రేక్ జరిగిందో, ఈ బ్రేకప్ జరిగిందో, మీరిద్దరు విడిపోయారు, ఈ డిస్టెన్స్ ఏదైతే వచ్చిందో, నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్ ఏదైతే వచ్చిందో దాన్ని ఎలాగైనా మార్చేసి వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నారు. ఈసారి ఒక అజమాయిషి, కమాండింగ్, ఒక బాస్, ఒక మేనేజర్ లాగా కాకుండా ఒక ఫ్రెండ్ లాగా మీ వైపుకి రావాలనుకుంటున్నారు. ఒకవేళ మీకు ఇది ఆఫీస్ రిలేటెడ్ కనెక్షన్ అయి ఉంటే కనుక. ఎందుకంటే ఈ వ్యక్తికి మీరు ఒక సోల్ ఫ్యామిలీ మెంబర్ లాగా అనిపిస్తున్నారు, ఒక సోల్మేట్ లాగా అనిపిస్తున్నారు. సో మిమ్మల్ని ఖచ్చితంగా వాళ్ళు మేనిఫెస్ట్ చేస్తున్నారు. కాకపోతే వాళ్ళకై వాళ్ళు ఏ యాక్షను తీసుకోలేరు. మీరు తీసుకుంటే కనుక ఓకే, మీరు యాక్షన్ తీసుకుంటే బాగుండు అనే దాన్ని వాళ్ళు మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు దూరం నుంచే మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. వాళ్ళు మీ ఇద్దరికి మధ్యలో ఎవరైనా కొంచెం క్లోజ్ ఫ్రెండ్స్ గట్రా ఉంటే కనుక వాళ్ళని అడిగి తెలుసుకుంటున్నారు, అసలు మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఇవన్నీ అడుగుతున్నారు. ప్లస్ వాళ్ళు రీసెంట్గా వాళ్ళకి ఏదో ఫైనాన్షియల్ లాస్ అనేది కూడా వచ్చే వచ్చిన ఇది ఉంది. సో దానివల్ల ఏంటంటే చాలా ఒక బాధలో అయితే ఉన్నారు వాళ్ళు.
అది కాకుండా మీ ఇద్దరి మధ్య కూడా ఏవైతే గొడవలు వచ్చాయో, మిస్అండర్స్టాండింగ్స్ వచ్చాయో, ఇద్దరు కూడా హర్ట్గానే ఉన్నారు, ఇద్దరు కూడా హార్ట్ బ్రోకెన్గానే ఉన్నారు. సో దానివల్ల ఏంటంటే ఇద్దరు ఒక రకంగా చెప్పాలంటే విడిపోవడం అనేది ఇంకా అన్అవాయిడబుల్ అనమాట. ఇంకా దీన్ని ఎవరూ ఆపలేరు అన్నట్టుగా మీరిద్దరూ విడిపోయారు. ఎందుకంటే ఆ పరిస్థితులు అలాగ వచ్చాయన్నమాట. కానీ వీళ్ళు ఏంటంటే ఒక డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఒక మీ దగ్గరికి ఒకవేళ ఇది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే ఒకసారి మిమ్మల్ని కలిస్తే బాగుండు, మీ దగ్గరికి వస్తే బాగుండు, ఆ అవకాశాన్ని యూనివర్స్ ఏంజిల్స్ క్రియేట్ చేస్తే బాగుండు. ఎందుకంటే వాళ్ళకే వాళ్ళు యాక్షన్ తీసుకోలేరు, తీసుకోవడానికి రెడీగా కూడా లేరు వాళ్ళు. అందుకనే మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఒక మంచి వెల్విషర్ లాగా, ఒక ఫ్రెండ్ లాగా మీ దగ్గరికి రావాలి, మాట్లాడాలి అనేది అయితే కోరుకుంటున్నారు. కాకపోతే మీరంటే ఆ పాస్ట్లో ఉండే ఏదైతే ప్యాషన్ ఉందో, అట్రాక్షన్ ఉందో, సెక్షువల్ ఫీలింగ్స్ ఉన్నాయో అవన్నీ ఉన్నాయి. కానీ ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే ఇద్దరిలో ఎవరో ఒకరు ఆల్రెడీ కమిటెడ్ కానీ మ్యారీడ్ కానీ అయి ఉండొచ్చు. సో దానివల్ల వాళ్ళు కొంచెం వెనకడుగు అనేది వేస్తున్నారు. కాకపోతే ఇవి మీ గురించి వాళ్ళు ఆలోచించినప్పుడు అర్లీ మార్నింగ్ వాళ్ళకు వచ్చిన థాట్స్, కరెంట్ ఫీలింగ్స్ అనమాట. ఓకే, ఇదేనండి మీ రీడింగు. ఎంతవరకు మీకు రెజనేట్ అయింది అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీకు నా మెంబర్షిప్లో జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ బటన్ నొక్కండి, ఖచ్చితంగా మీకు ఆప్షన్స్ అనేవి కనబడతాయి, మీరు చూస్ చేసుకోవచ్చు. ఓకే, thanks అండి. మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.